ఇవి మన పిర్జాదిగూడ గొర్రెలు మేకలు మొత్తం కలిసి ఉన్నాయి. మీరు నైట్ టైం ఎక్కడ ఉంటారు మామూలుగా? పొలాల్లోనే ఉంటారా?
పొలాలు చెప్పండి
అంటే మరి ఒక పాములు అవన్నీ ఉంటాయి కదా,
ఉంటాయి.
ఎట్లా మరి?
ఇక దేవుడు ఉన్నాడు అన్నీ.
అంతే.
ఆయన ఏం చేసినా ఆయన అన్ని చేతలు అతన్ని మనం ఏం చేసేది లేదు.
మరి భోజనం?
భోజనము గిట్లే ఇక ఎట్లా పెట్టుకుంటాం.
మరి వర్షం వచ్చినప్పుడు?
ఎవరైనా ఇండ్ల దగ్గర ఉంటే పోసుకుంటాము, దగ్గర లేకపోతే ఇక అట్టే వండుతాం.
అంటే ఇప్పుడు వీటి ఎరువు ఎటువు వీటి ఎరువు అంటే వీటి ఉండే పెండ అది పొలాలకు బాగా మంచిగా పనిచేస్తుందా?
మంచిది ఇక దొరకలే, దొరకదు కదా.
ఓకే ఓకే, దొరకదా? అంటే ఇప్పుడు ఇప్పుడు జీవం అంటే ఇక ఎంత వయసు అప్పుడు మీరు అమ్మేస్తారు వీటిని?
బాగానే ఆరు సంవత్సరాలు కావాలి.
ఆరు సంవత్సరాలు. ఇప్పుడు ఇప్పుడు ఎన్ని ఎన్ని నెలల పిల్ల ఇది?
ఇది ఇరవై దినాలు.
ఇరవై రోజులే. ఆహాహా. అంటే మేకలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయా? గాడిదలు కూడా మేమేనా?
గాడిద.
ఓకే ఓకే. అంటే మీకు మరి ఆదాయం ఎట్లాగా?
ఈ మందులు తెప్పించుకొస్తాం కదా.
అంటే మీకు ఆదాయం సంవత్సరం కనుక వచ్చిందా ఆదాయం నెల నెల వస్తుందా? నెల.
నెలకు నెల లేక రాదు, ఏడాదికి మాకు రెండు లక్షల యాభై వేలు.
ఇప్పుడు మీ సొంతమే కదా ఇవి?
కొంతమంది సొంతంగా ఉండే గసగాళ్ళు ఉంటారు.
Okay okay.
అట్లుంటారు ఇట్లుంటారు.
ఓకే. ఏదైనా అంటే మీకు దీంట్లో ఎటువంటి నష్టం కానీ అటువంటి ఏం జరగదు, కానీ మంచిగా అంత సంవత్సరానికి ఏదైనా ఇబ్బంది లేకుండా నెలకు ఒక ఇరవై వేలు ముప్పై వేలు ఒక ఒక యాభై వేలు వరకు సంపాదిస్తారా ఇట్లా?
మంచి ఏడాదికి వస్తాయి యాభైలు అరవై అట్లా.
యాభై వేలేనా ఏడాదికి?
ఒక వందకు వంద గొర్రెకు.
ఆహాహా. ఆహా, నీకు నెలకు ఆదాయం ఎంత ఉంటుంది సుమారుగా?
మాకు మాకా మాకంటే ఇక గసం ఉండం అన్నట్లు మేము.
ఓకే ఓకే, జీతానికా?
జీతము మాకు రెండు లక్షల యాభై వేలు ఇవ్వలే వాళ్ళు పెట్టుకున్న వాళ్ళు సంవత్సరానికి అట్లా.
ఓకే, సంవత్సరానికి. ఓకే. మీ భోజనం గీజనం మొత్తం వాళ్ళేనా?
అంతా ఊళ్ళదే, మాదేం లేదు.
ఓకే, వీళ్ళంతా మీ వాళ్ళేనా? సరే అన్న, మీ పేరు?
మల్లప్ప
మల్లప్ప. ఇక్కడే ఉంటారా?
అయిపోయింది.
సొంతం ఎక్కడ?
సొంతం పాలమూరు అతర
అంటే ఏ జిల్లా?
నారాయణపేట జిల్లా.
నారాయణపేట. ఇప్పుడు అంతకుముందు అంత అంతకుముందు నల్గొండ, వరంగల్, ఖమ్మం.
పాలమూరు ఉండే ఇప్పుడు నారాయణపేట. అంతకుముందు ఇది వరంగల్ కాదు, ఇది కోసి కొడంగల్
ఆహాహా.
తాండూరు
ఓకే ఓకే.
ముందుగల.
ఏ ఆకులైనా తింటాయి? ఏ చెట్టు అయినా? వాటికి ఒకవేళ ఏదైనా తేడా చేస్తే ఎట్లా? ఏంది మా మందులు గిందులు అన్నీ మీకే తెలుసా?
ఏ తెచ్చుకుంటాం డాక్టర్తో పోయి.
డాక్టర్ దగ్గరికి వెళ్ళి.
ఇట్లా అయింది మాకంటే ఇస్తాడు ఆయనతో పోవాలి.
Okay okay.
చిన్న గొర్రెలు, ట్వంటీ డేస్ థర్టీ డేస్ అనమాట. యూట్యూబ్. ఏం చదువుకున్నాను? సిక్స్తా? ఇప్పుడు చదువుకుంటున్నావా? ఇంకా చదువుకుంటున్నావా? ఇది ట్వంటీ డేస్ పిల్ల, ట్వంటీ డేస్ ఇరవై రోజులు గొర్రె పిల్ల అనమాట.